నమస్తే, welcome to AV foodies. ఈరోజు వీడియోలో అల్లం గారెల రెసిపీని చూపించబోతున్నాను. పిండిని ఇలా రుబ్బి పెట్టుకుంటే గారెలు చాలా సాఫ్ట్‌గా స్పాంజీలాగా వస్తాయి. ఆ ప్రాసెస్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ అల్లం గారెలను దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి కూడా నైవేద్యంగా పెడతారు. సో లేట్ చేయకుండా ఈ అల్లం గారెలను ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా నేనైతే 2 కప్స్ వరకు మినపగుళ్ళను తీసుకున్నాను. ఇందులో పావు కప్పు వరకు రైస్‌ను కూడా వేసుకోండి. రైస్‌ని వేసుకోవడం వల్ల గారెలు చాలా సాఫ్ట్‌గా వస్తాయి. ఇప్పుడు ఈ మినపగుళ్ళను 4-5 గంటల వరకు నానబెట్టుకోవాలి. 5 అవర్స్ తర్వాత వాటర్ లేకుండా డ్రైన్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం వీటిని మిక్స్ చేసుకోవాలి. పప్పుని గ్రైండ్ చేసే కన్నా ముందు మిక్సీ జారులో 1 ఇంచ్ అల్లం, 3-4 పచ్చిమిర్చి వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పప్పును వేసుకొని మ్యాక్సిమం వాటర్ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. మీరు ఈ పిండిని రుబ్బడానికి చిన్న మిక్సీ జార్నే ప్రిఫర్ చేయండి. అప్పుడే మనకు పిండి అనేది మెత్తగా అవుతుంది. ఇలా కొద్ది కొద్దిగా పప్పును వేసుకొని స్పూన్‌తో కలుపుకుంటూ ఇలా గట్టిగా ఉండేలాగా పిండిని రుబ్బుకోవాలి. పప్పు అంతా ఇలా రుబ్బుకొని బౌల్లో వేసుకున్న తర్వాత ఇలాగే ఫ్రిడ్జ్‌లో పెట్టి ఒక 1 ఆర్ 2 అవర్స్ అలాగే వదిలేయండి. లేకపోతే మీరు నైట్ పిండిని రుబ్బుకొని అయినా మార్నింగ్ అయినా గారెల్ని వేసేసుకోవచ్చు. 2 అవర్స్ తర్వాత పిండి అనేది మనకి ఇలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా వంట సోడా, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒక 5 మినిట్స్ ఇలాగే బాగా మిక్స్ చేయండి. అప్పుడు మనకు పిండిలోనికి ఎయిర్ ఫామ్ అయ్యి గారెలు స్పాంజీ లాగా వస్తాయి. ఇప్పుడు వీటిని వడల కింద వత్తేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్‌ని వేసుకోండి. ఆయిల్ బాగా వేడయ్యాక చేతికి కొద్దిగా వాటర్‌ని తడుపుకొని కొద్ది కొద్దిగా ఇలా పిండిని తీసుకొని వడల కింద వత్తేసుకొని ఆయిల్‌లో వేసేసుకోండి. లేదంటే మిల్క్ ప్యాకెట్‌ని తీసుకొని కొద్దిగా తడిగా చేసి దాని మీద అయినా వడల్లాగా వత్తేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్‌కి సరిపడన్ని వడల్ని వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టి వాటిని ఇటు అటు తిప్పుతూ క్రిస్పీగా పైన గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా వేసుకొని ఇలా చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా వడలు ఎంత చక్కగా క్రిస్పీగా వచ్చాయో, లోపల కూడా స్పాంజినెస్ కూడా పర్ఫెక్ట్‌గా వచ్చేసింది. ఈ ప్రాసెస్‌లో మీరు వడలు చేస్తే చాలా చాలా టేస్టీగా వస్తాయి. అలాగే పైన క్రిస్పీగా లోపల స్పాంజీ స్పాంజీగా వస్తాయి. సో అంతేనండి. చూసారు కదా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.